సంవత్సరం అంతా కాసిన దేవుడికి వందనాలు. అయ్యగారికి, అయ్యగారి కుటుంబానికి నా నిండి వందనాలు. ఇలాంటి దైవజనులు మా కుటుంబం చాలా అవసరం అండి. నాకు మూడు ఆపరేషన్లు అయ్యాయి, అందరికీ చాలా మందికి తెలుసు. కానీ ఆ మధ్య క్యాన్సర్ టెస్ట్ చేయాలమ్మా, థైరాయిడ్ ఆపరేషన్లు అయ్యాయి అన్నారు. మరి ప్రశాంత్ బ్రదర్ నా చిన్న అయ్యగారు నాకు ప్రార్థన చేశారు. నేను ఇలా వెళ్తున్నాను, రేపు క్యాన్సర్ టెస్ట్ ఉందంటే దేవుడు మహాకృప ద్వారా మొత్తం నార్మల్ ఇచ్చాడండి నాకు. నీకేమీ కాదమ్మా, ఏంటో మాకు అర్థం కాదు, ఏ టెస్టులు చేసినా నార్మల్ వస్తున్నాయి, కానీ నీకు టెస్టులు చేయకంటే ఉండలేకపోతున్నాం మేము, అన్నీ చెయ్యాలనిపిస్తుంది నీకున్ని ప్రాబ్లం బట్టి, కానీ అన్నీ నార్మల్ వస్తున్నాయి అనేసి అంటే దేవుడికి అయ్యగారికి నేను అక్కడే thanks చెప్పుకుంటానండి. మాకు ఎంతో మేలులండి, ఎన్నో మేలులు. అంతేకాదండి, నేను ఊర్లో ప్రతి చాలా మందికి నేను క్యాలెండర్లు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లోకి ఇస్తే చాలామంది మారారండి. మరి అత్తమ్మ కుటుంబం మారారు, బావగారు మారారు, ఆడపడుసు గారు మారారు, అక్క చెల్లెళ్ళు మారారు. చాలామంది నేను తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెడతానండి. ఆ క్యాలెండర్ ద్వారా దేవుడు మార్చుకున్నాడు అయ్యగారు ప్రార్థన ద్వారా. మేము ఒక్క రూపాయి కూడా మేము ఎప్పుడూ ఇవ్వలేదండి. మరి మా చిన్న కుమారుడికి షుగర్ ఉందన్నారండి. మరి బిడ్డ చిన్న బిడ్డ చదువుతున్నాడు అని అయ్యగారి దగ్గర ప్రార్థన చేపించామండి. మరి ఇంజక్షన్ వద్దు, ట్యాబ్లెట్లు వద్దు, ఏమొద్దు, బాబుకి ఏమీ లేదని దేవుడు మహాకృప ద్వారా నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడండి దేవుడు. మరి మంచిగా నాయన ఫ్రీ సీట్ ఇచ్చాడండి దేవుడు. మరి కాలేజీలో జాయిన్ అయ్యి హాస్టల్లో చదువుతున్నాడండి. ఒక్కటే కాదు, నా పట్ల మేము ఎవరికి ప్రార్థన చేస్తే వాళ్ళ పట్ల దేవుడు కార్యాలు చేశారు. మరి అయ్యగారికి వందనాలు, దేవుడికి వందనాలు. మాకు ఒక మాటలో చెప్పాలంటే దేవుడిచ్చిన గిఫ్ట్ మాకు ఈ అయ్యగారు. లేదంటే మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వమండి, ఒక దశం భాగం ఒకటే ఇస్తాం. కానీ దేవుడు ఎన్నో ఒక్క రూపాయి ఇవ్వకంట మాకు మేలులు ఎన్నో జరిగిస్తున్నాడు ఈ సంఘం ద్వారా, అయ్యగారి ప్రార్థన ద్వారా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.